జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కమ్మ వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు చంద్రబాబు గారు, వాళ్ళు మీ పార్టీలో ఉండి మీకు మాత్రమే ఊడిగం చేయాలా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్న వ్యాఖ్యల మీద కమ్మ సంఘాల ప్రతినిధులని, కమ్మ గ్లోబల్ ఫౌండేషన్ అని, కమ్మ సంస్థలని ఓ దాని నుంచి దీని నుంచి గ్రూప్ గ్రూప్ వచ్చేసి అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తిట్టారన్న విషయం సరే అన్ని కోణాల నుంచి చూద్దాం, అసలు వాళ్ళ షూలోనే కాలు పెట్టి ఆలోచిద్దాం ఏమన్నా అర్థమవుతుందేమో అంటే వాళ్ళ షూలో కాలు పెట్టి కాదు, వాళ్ళ సాక్షులో చేయి పెట్టి ఆలోచించడం కూడా అర్థం కాలేదు, సీరియస్లీ అర్థం కాలేదు. ఎందుకు తిట్టినట్లు మా పార్టీలో ఎందుకు అందరూ మీకే ఊడిగం చేయాలా, చేయనందుకు టార్గెట్ చేస్తున్నారా అని విమర్శ వీళ్ళకి అంత అంటే ఎక్కడ పెయిన్ కలిగించి ఉంటుంది ఏంటి అని సంబంధం లేకుండా తిడుతూ పోయారు నిజంగానే. ఈ క్రమంలో తాజాగా వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి బహుశా అదే సామాజిక వర్గం అనుకోండి, ఎందుకంటే మా కమ్మ వాళ్ళే రాజకీయాలు అందుకే ఇట్లాంటివి చేసుకుంటూ పోతూ ఉంటారు, సంబంధం లేకుండా మాట్లాడుతూ పోతూ ఉంటారు అని ఒక విజయవాడకు సంబంధించినటువంటి ఒక వైసీపీ కార్యకర్త అట చాలా నీట్గానే మాట్లాడారు. ఆయన ఏమంటారు, ఓ మీకు ఆ సంఘాలు ఆ కథలు అవన్నీ ఉండి మీరు నిజంగానే వాళ్ళ కోసమే పెట్టేటట్లు అయితే వాళ్ళు మీ మీకు వేరే రాజకీయ ప్రయోజనాలు కాకుండా కమ్మ ప్రయోజనాలే ఉండి ఉండింటే మరి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ జిల్లాకి ఎన్టీఆర్ జిల్లాని నామకరణం చేసినప్పుడు ఎక్కడికి పోయారు మీరు? ఎన్టీఆర్ జిల్లాని నామకరణం చేసినప్పుడు ఒక అప్రిసియేషన్ ఎందుకు చేయలేదు అన్నారు. మంచిగా అడిగారు, ఎందుకు చేయలేదు మరి? ఆయన అంటున్నారు ఎన్టీఆర్ అందరికంటే పెద్ద కమ్మోరు కదా, మరి ఎందుకు చేయలేదు మీరు అంటున్నారు. మరి వివిధ సంక్షేమ పథకాల ద్వారా ఎంతమంది కమ్మవారికి ప్రయోజనం కలిగింది, ఏ ఒక్కసారైనా కూడా ఒక ప్రశంస చేయలేదు మీరు, మీరు వచ్చి ఇప్పుడు మాట్లాడతారని. నేను ఎవరో కానీ బాగా మాట్లాడినారు మొత్తానికి.
మా కుల సంఘాలు చేస్తున్నాయి రాజకీయం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి నామకరణం చేసినప్పుడు మీ కుల సంఘాలన్నీ ఏమైనాయి? హర్షించవచ్చుగా, ఎన్టీఆర్ కమ్మాడేగా, పెద్ద కమ్మాడేగా, ఎందుకని మీరు హర్షించలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ కార్పొరేషన్ పెట్టాడు, మీరు ఎందుకని పెట్టలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడకుండా కొన్ని వేల మంది మహిళలకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, కొన్ని లక్షల మంది తల్లులకి, కమ్మ తల్లులకి అమ్మఒడి ఇచ్చాడు, కొన్ని వేల మంది కమ్మ విద్యార్థులకి వసతి దీవెన వచ్చింది, విద్యా దీవెన వచ్చింది, కొన్ని వేల మంది ఆడపడుచులకి చేదోడు పథకం ద్వారా సంవత్సరానికి పదివేలు ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యం ఈబీసీ నేస్తం కింద కొన్ని వేల మంది కమ్మ కులస్తులు ఆడబిడ్డలు సంవత్సరానికి పదిహేను వేలు తీసుకున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని అన్యాయం చేయలేదే. ఇందాక సోదరుడు చెప్పినట్టు అవినాష్ గారు చేసిన అభివృద్ధి ఎనిమిది వందల కోట్లు కమ్మ కాలనీల్లో చేస్తే అది ఎవరి సహకారంతో చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతోనే అది సాధ్యపడింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ కమ్మద్వేషి అన్న పేరు మీరు ఆపాదించొద్దు.
అది ఈయనెవరో కానీ చాలా నీట్గానే అమ్మ సంఘాలైనప్పుడు ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టినప్పుడు ఎందుకు ప్రశంసించలేదు, కమ్మ కార్పొరేషన్ ఫస్ట్ జగన్ గారు పెట్టినప్పుడు ఎందుకు ప్రశంసించలేదు అని. వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలు లేకపోవడం ఏంది? ఆ సంఘాల మొదటి విధి జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించడం, డైరెక్ట్ లైన్ అదే. ఎన్ని ముసుగులు తగిలించుకొని ఏం మాట్లాడితే అర్థం కాదా? ఏమీ లేని దగ్గర కూడా వచ్చి అంతమంది గుంపై వచ్చి జగన్ తిడుతున్నారంటే అసలు అది చూసినప్పటి నుంచి నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే ఏదైనా కారణమని ఉండాలి కదా తిట్టడానికి, ఏం బేస్ లేకుండా తిడుతున్నారు? పాపం ఖాళీగా ఉండలేక తిట్టినారేమో అని చెప్పి అనిపించింది నిజంగానే.